Sanjanna, ex corporator Nagar. మా కొడుకు ప్రజెంట్ కార్పొరేటర్ జయరాముడు. నిన్నటి దినాన అంటే 8వ తారీఖున మా పిల్లోని మీద, మా కొడుకు చిన్నోని మీద, కార్పొరేటర్ మీద హత్యా కేసు నమోదు చేసినారు. అది అప్పటికప్పుడు విచారణ లేకుండా చేయడం అనేది ఎంతవరకు సమంజసమో మాకైతే అర్థం కావడం లేదు. అక్కడ కంప్లైంట్ ద్వారా అంటే హత్యకు గురైన వ్యక్తి ఒక దొంగతనాలు చేస్తూ ఎట్టిగా తిరిగేవాడు, వానికి దిక్కు దివాణం లేదని చెప్పేసి వాడిని ఎట్లన్నా కానీ పొడిచి వాని కేసు వీళ్ళ మీద వేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కుట్ర పన్ని వాడిని వాళ్ళే పొడిచి వాడిని గీతలు పెట్టి హాస్పిటల్లో తీసుకుపోయి చికిత్స పొందుతున్నాడు, ఆడ పేర్లు ఇచ్చినారని చెప్తున్నారు. నిజంగా అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నోడు ఎక్కడ బయటికి పోడు. అట్లా కాకుండా వాడిని బయటికి తీసుకొని పోయి మళ్ళీ దాపెట్టినారు. ఇక్కడ స్టేషన్లో వస్తే వాడు హత్యా ప్రయత్నంకు ఇదైపోయినాడు, మీ మీద కేసు అయిపోయింది, మీ మీద ఎఫ్ఐఆర్ అయిపోతుంది, కాబట్టి హత్యా ప్రయత్నం మీరు చేసినారని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసింది, మిమ్మల్ని మీద కేసు కడుతున్నాం అని చెప్పేసి అన్నారు. సార్ మేము అట్లాంటివి చేయలేదు, మేము దయచేసి మీరు విచారణ జరిపించండి అని చెప్పినారు. సరే వాడు ఎక్కడ ఉన్నా కూడా వాడు ఏడ చచ్చిపోయినా మీ మీదే కేసు అని చెప్పేసి సిఐ గారు కూడా అన్నారు, 4వ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారు. మేము ఆ భయంతో 2 రోజుల నుంచి రాత్రి పగలు నిద్ర లేకుండా వాడిని గుడికి పట్టుకొని వచ్చినాం. ఈరోజు ఆ పిల్లోని పట్టుకొని వస్తే ఇప్పుడే మీడియా సమక్షంలో జయరాముడు, కార్పొరేటర్ జయరాముడుకు, కరుణాకర్కు, అభికి ఎటువంటి సంబంధం లేదు, గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టి సెల్ ఫోన్ తీసుకొని పోయినారు, నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకుపోయినారు అని చెప్పి ఈ మీడియా సమక్షంలో చెప్పినారు. అయితే మా మీద రాజకీయ ఒత్తిళ్లు ఎట్లా జరుగుతున్నాయంటే, గతంలో మేము వైసీపీలో ఉన్నాము, వైసీపీలో కాటసాని రాంభూపాల్ రెడ్డి కోసం చాలా కష్టపడినాము. అయితే ఈరోజు మాకు ఏ న్యాయం జరగనందుకు మేము అసంతృప్తితో పక్కకుండి మేము టీడీపీలోకి పోవాలన్నది వాస్తవము. ఎమ్మెల్యే కొడుకు అర్ధగంట సేపు నాతో మాట్లాడినాడు ఫోన్లో, నేను రాను అని చెప్పేసి అన్నానన్న, దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఇష్టం ఉన్నకెళ్ళి నేను పోతానని చెప్పినాను. అంటే నా చూడన్నా చూడన్నా లేదన్నా నేను రావడం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే రోజు సాయంత్రమే ఇది జరిగింది. అయితే ఆ రోజు మా మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదు, మేము కూడా పార్టీ నుంచి పోవాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ అంటే మాకు కూడా అభిమానమే, జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానమే. అయితే మాకు గతంలో ఇంతకుముందు మా మీద హత్యా ప్రయత్నం చేసి మమ్మల్ని చంపనీక ప్రయత్నం చేసిన వడ్డే అంజి వాళ్ళ కుమారులు వాళ్ళ అనుచరులు మా మీద మా కొడుకుపై దాడి చేసి చంపనీక ప్రయత్నం చేస్తే మేము ఆ రోజు మేము కూడా పోయినాము. ఆ రోజు కూడా మా మీదనే కేసు కట్టించినారు వీళ్ళు. కేసు కట్టి 14 రోజులు మేము రిమాండ్లో ఉండొచ్చినాము. వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే ఎంట పెట్టుకొని తిరుగుతున్నాడు, ఎమ్మెల్యే కొడుకు పెట్టుకున్నాడు. ఇప్పుడు మేము తిరుగుతున్నాం, వాళ్ళు తిరుగుతున్నాం అంటే రేపు తాగిన కాడ ఏదైనా చేసి మా పిల్లల్ని సంస్థ కూడా దిక్కులేదు. అందుకోసం మాకు వద్దు, ఇది పార్టీ వద్దు, ఏమొద్దు అని చెప్పేసి మేము సైడ్ అయిపోయినాము. దానివల్ల మా మీద వాళ్ళు కక్ష కట్టి ఎందుకంటే నిజాయితీగా ఎవరికైనా ప్రజలకు సేవ చేసింటే ఎక్కడ ఉన్నా ఎవడు ఉన్నా ఎవడు లేకపోయినా పార్టీలో గెలుస్తాడు ఆయన ఎమ్మెల్యేగా. ఈరోజు ఆయన భయం ఏమంటే సంజన్న పోయినాడంటే 3 వార్డులే కాదు 16 వార్డులలో ప్రాతినిధ్యం ఉంది, సంజన్న దెబ్బకు నేను ఓడిపోతానే భయంతోనే ఈరోజు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మా మీద కూడా దాడి చేస్తున్నారు, మాకు బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి. మేము కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది. మాకెవరు పోలీసులు కూడా ఇంకా ఇక్కడ ఉండే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఒత్తిడే, ఇంక వేరే ఒత్తిడి ఎవరికి లేదు.
పోలీసులు ఎవరు ఒత్తిడి వల్ల ఈ అక్రమ కేసులు?
ఇక్కడ పాణ్యం నియోజకవర్గంలో ఉండేది కాటసాని రాంభూపాల్ రెడ్డి. కాటసాని రాంభూపాల్ రెడ్డి చెప్తుంటే వీళ్ళు పనిచేస్తున్నారు తప్ప సామాన్య ప్రజలకు సేవ చేయాలా, సామాన్య ప్రజల్ని సేవ్ చేయాలనే ఆలోచన వీళ్ళకి లేదు. ఎందుకంటే అధికార ఒత్తిడికి వాళ్ళు కూడా తల వంచాల్సి వస్తుంది తప్ప వాళ్ళేం వీళ్ళకి చుట్టాలు కాదు, వీళ్ళు వాళ్ళకి చుట్టాలు కాదు. అధికారానికి వాళ్ళు భయపడి ఇదవుతున్నారు. కాబట్టి మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎందుకంటే రేపు పొద్దున ఎక్కడైనా కానీ మా పిల్లల మీద కానీ మా మీద కానీ ఎక్కడైనా దాడి జరిగి ఏదైనా ప్రమాదం జరిగితేనే కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి కొడుకు శివనరసింహారెడ్డి కారణం అని చెప్పేసి ఈరోజు ఘంటాపదంగా మేము చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు ఓటమి భయం పట్టుకుంది, ఆ ఓటమి భయం మీదే మా మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, మేము చేసేది వైఎస్ఆర్సీపీ నుంచి కాదు, టీడీపీకే మేము సపోర్ట్ చేస్తాం. మాకు ఎవరు సాయం చేస్తారో వాళ్ళకి మేము సహాయపడతాం తప్ప మమ్మల్ని అన్యాయం చేసి మా భూములు గుంజుకొని మా ఇల్లు ఇది చేసే వాళ్ళకు మేము సాయం చేయము. ఇట్లాంటివి ఎన్నో ఆయన చేస్తున్నాడు, దాని నుంచే మాకు ఆయనకు సరిపోవడం లేదు. కాబట్టి దయచేసి మీ మీడియా సమక్షం మీద మేము ఫోర్త్ టౌన్ సిఐ గారికి విన్నపం చేసేది, అయా ఎవరి ఒత్తిళ్లకు మీరు లొగ్గొద్దు, నిజాయితీగా నీతిగా నిఖచ్చిగా మీరు పేద ప్రజల పట్ల ఉండండి. సామాన్య కార్యకర్తల్ని కూడా అక్రమ కేసులు పెట్టొద్దండి, భయపెట్టొద్దండి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. మేమందరం బాధపడి మేము కన్నీరు పెట్టుకుంటే మీకు కూడా ఉసురు మీకు తగులుతుంది. ఎమ్మెల్యేకి కానీ మీకు కానీ మా మీద కక్షలు కట్టొద్దండి. మీరు సామాన్య ప్రజలకు సేవ చేయండి, మిమ్మల్ని ప్రజలే గెలిపిస్తారు తప్ప ఇట్లా బెదిరింపులు చేస్తే మటుకు ఎవరు గెలిచే ప్రసక్తి లేదు, మేము గెలిచనీయం కూడా. ఓకే.